శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి మే 27 అనగా మంగళవారం నాడు వీరి యొక్క దినఫలిత ప్రకారం తెలుసుకుందాము. అయితే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఒక శత్రువు ఎవరో తెలుస్తుంది. మరి ఆ శత్రువు ఎవరో తెలుసుకోబోయే ముందుగా మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడైతేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహకు కూడా చిక్కనంత ఆలోచన విధానము కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులు తయారు చేయడంలో చాలా రకాలు కూడా గట్టిగులని చెప్పుకోవచ్చు. గొప్ప నిపుణులని కూడా చెప్పుకోవచ్చు. చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని సంతోషపెట్టాలని చూస్తుంటారు. అయితే ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కూడా కలిగి ఉండటమే కాకుండా మంచి ఆకర్షణీయమైన మనసును కూడా వీరికే సొంతమని చెప్పుకోవాలి. చూడ్డానికి అందంగా ఉంటారు. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. ఎప్పుడు కూడా వీరికై వీరు స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగిన విధంగా వీరిని వీరు మార్చుకున్నటువంటి సత్తా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. ఇక వీరు తమ మనసు చెప్పినటువంటి మాటనే వింటారు. ఎవరి సలహాను కానీ సూచనలు కానీ అంతగా పాటించరు. వీరికి మొహమాటం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసే స్వభావం కలిగిన వ్యక్తులని చెప్పుకోవాలి. ఇక క్రమశిక్షణతో చాలా నమ్మకంగా ఉంటారండి. చాలా వరకు కూడా వీళ్ళు ఏమైనా పని చేయాలనుకుంటే ఆ పని పూర్తయ్యే వరకు కూడా అదే ధ్యాసతోటే నిమగ్నం అయి ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళు అంతటి నమ్మకంగా ఏ పనైనా కూడా మృదువుగా చేయగలరు. దీనికి కారణము వీరు ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్ళకి ఉన్నటువంటి సంకల్ప సిద్ధి కూడా అద్భుతం అనే చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు కలిగినా వీరి పనిని చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. అంటే ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఈ రాశి వారు ఎవరికైనా కానీ ప్రతిఫలం అనేది ఆశించకుండా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని వీరికి తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలను అంటే ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకొని పాటిస్తారనమాట. ఇక ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాని అంతు చూడందే విడిచిపెట్టరు. ఈ రాశివారు మధ్యవర్తిత్వం, సంతకాలు, ఇతరులకు హామీలు ఉండటము ఇలాంటి పనులు చేస్తే వీరికి నష్టాలు కలిగిస్తాయి.
కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి. ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి కొంతమంది స్త్రీలను కూడా ఆదుకొని చాలా వరకు ఇబ్బందులు అయితే కూడా వీళ్ళు గురయ్యారు. అలాగే కొంతమంది మనస్తత్వము మనం చూస్తూ ఉంటామండి. ఏంటంటే వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలైనా కానీ ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం కూడా ఒక్క విషయం తెలిసినా కానీ దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్పేస్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు అటువంటి స్వభావం కలవారు కాదండి. కాబట్టి వీళ్ళ దగ్గర ఏదైనా ఒక విషయం చెప్పుకోవాలని ఎదుటి వ్యక్తులకు కూడా అనిపిస్తూ ఉంటుంది. వేరే వాళ్ళ విషయాలను చాలా సీక్రెట్గా దాచిపెడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం కూడా, తొందరపాటు చర్యలు, అతి పెద్ద బలహీనతలు కూడా ఉండబోతున్నాయి. ముందు వెనుక ఆలోచించకుండా వీరు అనుకున్నదే నిజమని నమ్మేటువంటి మనస్తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారనమాట. చాలా అలా కాకుండా తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి గురై కూడా చాలా రోజుల నుండి మానసికమైన ఒత్తిడిని అధికంగా పొంది ఉన్నారు. కాబట్టి ఎక్కువగా అంటే మీ మానసికమైనటువంటి పరిస్థితులకు తగిన విధంగా మీ పనులు మీరు చేసుకోండి. ఆలోచనలను ఎక్కువగా అంటే విపరీతమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు వీటన్నిటిని కూడా కలిగి ఉండటం వలన కొంత మీరు అశాంతికైతే లోనయ్య ఉండటం జరుగుతుంది. వీరి యొక్క జీవితము చూసినట్లయితే వ్యాపార రంగంలో ప్రవేశించడం వలన ఈ రాశి వారికి చాలా లాభాలను ముందు ముందు రోజుల్లో తెచ్చిపెట్టేలా ఉంటాయండి. ముఖ్యంగా ఈ నెల 27వ తారీఖున అనగా మంగళవారం రోజున వీరికి వ్యాపార రంగంలోకి కొత్తగా ఎవరైతే ప్రవేశించాలని చెప్పి అనుకుంటున్నారో వారికి చాలా శుభంగా ఉంటుంది. మంచి లాభాలు కూడా వారి వ్యాపార రంగంలో తీసుకొచ్చే విధంగా వీరి ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. దాంతో కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలన్నటువంటి ఆసక్తి ఇంకా ఇంకా ఎక్కువగా వీరిలో అయితే మొదలవుతుందన్నమాట. ఇలా చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వల్ల కూడా మీకు మీ విజయాలకు తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. మీరు ధనవంతులైన అవకాశాలు కూడా మీ జాతకులకు కనిపిస్తున్నాయి. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా మంచిగా అంకిత భావంతో మీరు పనిచేస్తారు. దానివల్ల ఆయా రంగాల్లో ఉన్నత శిఖరాల్లో ఉన్నత స్థానాల్లోకి మీరు ఎదిగేందుకు ఒక మంచి ఉన్నతిగా తోడ్పడుతుందన్నమాట. జీవిత గమనంలో సైతము ముక్కుసూటి తత్వానికి మీరు కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ జీవితము చాలా సాదాసీదాగా మీకైతే సాగిపోతూ వస్తుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పులు చేసినటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ ఆ తప్పును చేయరు. అంటే కొన్ని సందర్భాల్లో ఎవరికైనా కానీ ఒక తప్పు అనేది చేసినటువంటి సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు కొంతమంది ఏంటంటే చాలా నీతి నిజాయితీగా ఉన్నవారు తప్పును చేయడానికి ఇష్టపడరు. అలాగే మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా కానివ్వండి, చావో రేవో ఏదైనా కానీ సమస్య వస్తే మేమే తెలుసుకుంటాం, అంతేకాని మేము మాత్రం తప్పు చేసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టమనే విధంగా మీ యొక్క మనస్తత్వం, మీ నిజాయితీ అనేది ఎప్పుడు కూడా మీరు నిజాయితీగా విడిచిపెట్టకుండా చాలా ధర్మ మార్గంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. కొన్ని విషయాల్లో అస్సలు ఆలోచించకుండా అప్పటికప్పుడే ఏదో ఒక డిసిషన్ అయితే తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకున్నటువంటి డెసిషన్స్ వల్ల మీ జీవితంలో చాలా వరకు మీరు అన్ని నష్టాలనే చవి చూశారు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలకు మీకు అస్సలు సెట్ కావు. కాబట్టి తొందరగా ఏది కూడా ఆలోచించకుండా నిర్ణయాన్ని అయితే తీసుకోండి. మీకు ఈ రేపటి రోజున మీకు ధనం అధికంగా మీ చేతికైతే వస్తుంది. పట్టుదల కూడా మీలో అధికంగా రెట్టింపు అవుతుంది. ఈ రాశివారు ప్రయత్నాన్ని మనసు పెట్టి ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా అయితే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇలా మీరు ఏదైతే అంటే మీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి అనుకున్నటువంటి ప్రతిసారి కూడా మీ ప్రయత్నానికి భగవంతుడి యొక్క సంకల్పం కూడా తోడవుతుంది. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహము మీకు పుష్కలంగా లభిస్తుంది. ఎదుటి వారిని కూడా మించిపోతూ ఉంటారు. అంటే మీరు పనిచేసే చోట కానీ, లేదంటే ఎదుటివారి ఆలోచన విధానం కానీ, అలా ఏదైనా కానీ ఎదుటివారిని మించిపోయేలాగా మీ ఆలోచనలు అయితే ఉంటాయి. అయితే మీరు కర్తవ్యము నిర్వహణలో హృదయం లేని వారుగా కనిపిస్తారు. కాబట్టి వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అంటే మీరు ఏదైనా కానీ పనిచేసే చోట కానీ, లేదంటే ఏదైనా ఒకటి తీసుకున్నప్పుడు ఒక మన కర్తవ్య నిర్వహణలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా పనిచేస్తారు. ఆ సమయంలో ఏంటంటే సొంత వాళ్ళైనా వాళ్ళు ఇలా ఏంది కూడా బంధువులు బంధుత్వాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కర్తవ్య నిర్వహణలో వీరు చేసేటువంటి పనికి ప్రాధాన్యత ఇవ్వటం వలన వీరికి కొంచెం శత్రువులు కూడా అధికంగా ఉంటారండి. కాబట్టి ఈ రాశి జాతకం ప్రకారము చూసినట్లయితే కొంతమంది శత్రువులు కాపు కాసుకొని మీ చుట్టూ ఉన్నారని తెలుసుకోవాలి. మీరైతే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ, మీ పని చేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, ఇలా ఎక్కడో ఒక చోట మన మంచి కోరుకునే వారు ఎలా ఉంటారో చెడు కోరుకునే వారు కూడా అలానే ఉంటారు. అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈ రాశి వారిది మంచి స్వభావమే కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యక్తులు ఈజీగా నమ్మి మోసపోతూ ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏమనుకుంటున్నారు అండి, మీరు నిస్వార్థంగా ఉంటారు. కాబట్టి ఎదుటి వ్యక్తులు కూడా మంచిగా నిస్వార్థంగా ఉంటారని చెప్పి ఆలోచిస్తూ అలాంటి ఆలోచనలతో ఎదుటి వ్యక్తులను గౌరవిస్తారు. కానీ ఏంటంటే కొంతమంది వ్యక్తులు మీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి అస్సలు ఓర్వలేకపోతున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారు. అనేక రకాల కుట్రలు పండుతున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రేపటి రోజున వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా మీ మీద ముమ్మరం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అటువంటి శత్రువులను మీరు తప్పకుండా తెలుసుకోండి. అలా ఏదో అంటే రేపు రోజులో ఏదో తర్వాత ఎప్పుడైనా సరే ఈ సంఘటన ద్వారా అయితే ఎవరనేది మీరు తెలుసుకునేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎవరనేది తెలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోండి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరమే లేకపోయినా వారికి గుణపాఠం వచ్చే విధంగా సరైనటువంటి ఆన్సర్ అయితే ఇవ్వండి వారికి. ఇక మీ పర్సనల్ విషయాలు మాత్రం వారితో అస్సలు షేర్ చేసుకోకపోవడం అయితే మంచిది. ఇక అలాగే కొంతమంది వ్యక్తిత్వం, కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఇదివరకు వారి చేతిలో మోసపోయారని తెలిసి కూడా మరలా వారు మీకు కీడు కోరుకునే వ్యక్తులని తెలిసి కూడా గుడ్డిగా మరలా ఆ వ్యక్తులనే నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు మరలా తప్పు మీద తప్పు చేస్తే జీవితం సరిదిద్దుకునేటువంటి తప్పు మీరు చేసిన వారు అవుతారు. మీ సమస్యలు మీరే క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు పరంగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాలు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటనలు అయితే రేపటి రోజున చాలా మలుపులు అయితే తిరిగేటువంటి మీ శత్రువుల ద్వారా మీరు రహస్యాలను కూడా తెలుసుకునేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇలా వృత్తి, వ్యాపారం అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి. ఇక అలాగే మీరు ఎప్పుడు కూడా నెగిటివ్గా మీ గురించి ప్రచారం చేసినటువంటి వ్యక్తులను మీ దగ్గరకు చేర్చుకోకండి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండి. గుడ్డిగా నమ్మిన వ్యక్తులు అంటే మీరు ఎవరైతే నమ్ముతారో వారి వల్లే మీరు మోసపోతారు. కాబట్టి ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంతమంది వ్యక్తుల దగ్గర పర్సనల్ విషయాలు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేసుకోకండి. ఇక ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి, ఇక వీరు కూడా మీ జీవితంలో మీ మీద అంటే ఏదో ఒక విధంగా మీతో మాట్లాడని చెప్పి వెంట పడుతూ మీకు అర్థమవుతున్నాయన్నప్పటికీ కూడా ఏంటంటే మీకు వారి ద్వారా మంచి అనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయండి. కొంతమంది మనం ఎంత చేయించినా మనతో మాట్లాడాలి, వాళ్ళని ఫ్రెండ్షిప్ చేయాలి, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా మనం వాళ్ళు అనుకున్నప్పుడు మనం ఏంటంటే కొంచెం అవాయిడ్ చేస్తుంటాం. అయితే కొంతమంది వ్యక్తుల వల్ల మీరు కొంచెం అంటే వారి వల్ల మీకు లైఫ్ టర్నింగ్ పాయింట్ జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఎలా ఉండబోతుందంటే ఆ మార్పుకు కారణము ఆ వ్యక్తులని చెప్పాలి. ఆ వ్యక్తులు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే ఖచ్చితంగా వారు ఇచ్చేటువంటి ఏదైనా ఒక సలహా కావచ్చు, లేదంటే ఒక మాట సహాయం కావచ్చు, ఇవన్నీ మీ జీవితానికి ఒక మంచి మలుపు తీసుకొని వస్తాయని మీరు గమనించాలి. మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో మంచి మెలకువల గురించి నేర్పుతారు. వినియోగదారులకు ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని కొన్ని అవకాశాలు ఇప్పించడము ఇలాంటివి జరుగుతాయండి. కాబట్టి అటువంటి వ్యక్తులను అవాయిడ్ చేయకుండా కొంచెం వారితో స్నేహ బంధాన్ని కొనసాగిస్తే మీకు మంచిది. ఇలా మీ జీవితంలో మీరు పనిచేసే చోట, మీరు వ్యాపారం చేసే చోట ఇలా ఎవరో ఒకళ్ళు మీతో మాట్లాడని చెప్పి ప్రయత్నిస్తున్న వారితో కాసేపు మాట్లాడితే వారు ఏంటి, అసలు వారు మీకు ఏ సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు, వారు మీతో ఏ విధంగా బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. మీ జీవితంలోకి తప్పకుండా అయితే ఈ వ్యక్తులు రావాలని చెప్పి ఈ రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా అయితే ఉంది. కాబట్టి వారి సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. వీరి జాతకం ప్రకారం తప్పకుండా రేపటి రోజులో చాలా అనుకూలంగా ఉంటుందండి. వీళ్ళకి మనశ్శాంతి కోసం మహాలక్ష్మీదేవి ఆరాధన, పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకుంటూ ఉంటే మీకంతా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. తెలుసునా కానీ వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.